political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అయిపోయింది, congress గెలిచింది, ఇది ప్రజా తీర్పే, అందులో నో డౌట్. మరి congress గెలవడానికి గల కారణాలేంటి, బి‌ఆర్‌ఎస్ ఓడిపోవడానికి కారణాలేంటి, bjp ఓడిపోవడానికి గల కారణాలేంటి, మరి ఏం రెక్టిఫై చేసుకుంటే ఫ్యూచర్లో ఏ పార్టీ మంచిగా ఉంటుంది అనేది ఒక చిన్న విశ్లేషణ, అద్భుతమైన విశ్లేషణ, అందులో నో డౌట్. సో మిత్రులారా, ఒక్క 10 నిమిషాలు ఈ వీడియో కనుక కంటిన్యూస్గా చూడండి, మిస్ కాకుండా చూడండి. ఎవరెవరు ఏమేమి తప్పులు చేసిర్రు, ఎందుకు bjp ఓడిపోయింది, ఎందుకు బి‌ఆర్‌ఎస్ ఓడిపోయింది, ఎందుకు congress గెలిచింది. సో ఈ వివరాలు మీరు అందరూ కూడా ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి మిత్రులారా. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా ఈ వీడియో పట్ల కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ గెలిచిన పార్టీ congress. సో congress గెలవడానికి గల కారణం, మొట్టమొదటి కారణం చెప్తున్నా మిత్రులారా, ఇది 100కు 100% నిజం. రేవంత్ రెడ్డి తీసుకున్న ముఖ్యమైన నిర్ణయం ఏంటంటే నవీన్ యాదవ్కి ఇవ్వడం. నవీన్ యాదవ్కు కాకుండా టికెట్ ఎవరికి ఇచ్చినా ఆ congress పార్టీ అక్కడ రెండో ప్లేస్కే పరిమితమవు, మూడో ప్లేస్ అనను మిత్రులారా. ఎందుకంటే మూడో ప్లేస్ ఎందుకంటే మూడో ప్లేస్ మనదే, అందులో నో డౌట్ భారతీయ జనతా పార్టీదే. సో నవీన్ యాదవ్కు టికెట్ ఇవ్వడం, ఆ తీసుకున్న నిర్ణయం అనేది బ్రహ్మాండమైన నిర్ణయం అయింది. కారణం ఏంటంటే మిత్రులారా, ఈ యొక్క నవీన్ యాదవ్కు ముఖ్యంగా ఏంటంటే ఎంఐఎంతోని అనుబంధం. ఎందుకంటే గతంలో ఎంఐఎంతోని పోటీ చేసిండు, అక్కడ ముస్లిమ్స్ 30% ఉన్నారు కాబట్టి mim ఓట్లు ఈయననే ఓన్గా mim ఓట్లు క్యాప్చర్ చేసిండు చాలా మట్టుకు. నెంబర్ 2 ఏంటంటేనే లోకల్ చంటి ఈయనే. సో లోకల్గా ఉండడం కూడా నెంబర్ 2 చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఇండిపెండెంట్, ఈయన ఇండిపెండెంట్గా కూడా పోటీ చేసి చాలామంది అంటే అటు congress కాకుండా అటు bjp కాకుండా ఏం కాకుండా తటస్థంగా ఉన్న వాళ్ళను కొంతమందిని ఆకర్షించిండు ఇండిపెండెంట్గా పోటీ చేసి. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా మిత్రులారా, ఈయన లోకల్గా ఉండడం వల్ల జరిగింది ఏంటంటే చెప్తున్నా, అక్కడ లోకల్గా ఉన్న సుమన్ వచ్చిండు, హీరో సుమన్ కూడా రోజు తిరిగిండు, మామూలు వ్యక్తి తిరిగినట్టే ప్రచారాన్ని తిరిగిండు. ఆ గబ్బర్ సింగ్లో విలన్ ఉండే, ఆ విలన్ అనేసంటాడు వాడు కూడా తిరిగిండు. అంటే ఎందుకంటే చెప్తున్నా మిత్రులారా, లోకల్గా ఉండడం అనేది కొంతవరకు ప్రియారిటీ, స్ట్రాంగ్ క్యాండిడేట్ను తీసుకోవడం కొంతవరకు ప్రియారిటీ. ఇంకా పోతే ఏంటంటే ఈ యొక్క congress మీద వ్యతిరేకత కనుక లేకపోతే ఇంకో 20-25 వేల మెజార్టీ వచ్చు, ఇంకో 20-25 వేల మెజార్టీ వచ్చు. ఆ వ్యతిరేకత చేయంగానే 24,000 చిల్లర వచ్చింది, అంటే 25,000 మెజార్టీ వచ్చింది. లేకపోతే 45,000 మెజార్టీ వచ్చు. బీఆర్ఎస్కు 20,000 30,000 ఓట్లు కూడా రాకపోవు congress మీద కనుక వ్యతిరేకత లేకపోతే. congress మీద వ్యతిరేకత ఉండడం వల్లనే ఆయనతో bjpకి కూడా ఆ మాత్రం ఓట్లు వచ్చినాయి, లేకపోతే ఆయనతో రాకపోవు. ఇవి వీకు అవి వీకు. సో ఇది ముఖ్యంగా. ఇంకోటి ఏంటంటే సాయంత్రం 6 గంటల దాకా మేనేజ్మెంట్, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ వీళ్ళకు అధికార పార్టీ అయిపోయింది. మొత్తం యంత్రాంగం మొత్తం కూడా అధికారులు అందరూ కూడా సపోర్ట్ చేసారు. దానివల్ల ఏంటంటే 6 గంటలకు లాస్ట్ ఓటు వరకు కూడా వీళ్ళు మేనేజ్ చేశారు. మేనేజ్ చేయడం అంటే ఏంటి మిత్రులారా, పైసలు పంచడమే, ఇందులో నో డౌట్. ఎక్కడ పడితే అక్కడ విచ్చల విడిగా మనం చూస్తూనే ఉన్నాం. మన దగ్గర చాలా వీడియోలు ఉన్నాయి, బొచ్చడి వీడియోలు ఉన్నాయి. అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పైసలు పంచుడు. 5:30కు కూడా పైసలు ఇస్తా దొరికిర్రు, చూసిర్రు, వీడియోలు వచ్చినాయి. అంటే అధికార పార్టీ కాబట్టి అధికారులను మేనేజ్మెంట్ చేయడం వల్ల చాలా అత్యధికంగా సక్సెస్ అయ్యిండు అని చెప్పొచ్చు. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే బీసీ ఈయన ఒక్కడే, మిగతా వాళ్ళు బీసీలు కాదు. ఇంకా మిగతా రెండు పార్టీలు కూడా బీసీ కాదు. సో బీసీ కాబట్టి బీసీలు కూడా ఎక్కువ శాతము ఓట్లు వేసిర్రు. ఇంకోటి ఏంటంటే ఎకనామికల్గా సౌండ్, అంటే కొంత డబ్బు అనేది ఈయన ప్రత్యేకంగా ఈయన ఖర్చు పెట్టుకున్నాడు. ఈయన వ్యక్తిగతంగా డబ్బు ఖర్చు పెట్టుకున్నాడు. చిన్న వయసు యువకుడు కాబట్టి యూత్ను ఆకర్షించిండు, డబ్బు బ్రహ్మాండంగా ఖర్చు పెట్టిండు. లాస్ట్ 3 రోజులు గేమ్ చేంజ్ చేసి పడేసారు. లాస్ట్ 3 రోజులు వాస్తవాన్ని చెప్పాలంటే ఏంటంటే బీఆర్ఎస్ గెలిచే సీట్ అది. లాస్ట్ 3 రోజులు మొత్తం మ్యాచ్ అంతా చేంజ్ అయిపోయింది. దీంతో మీకు తెలుసు ఎట్లా చేంజ్ అయింది ఏంది అనేది మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు మిత్రులారా. సో లాస్ట్ 3 డేసే మొత్తం గేమ్ చేంజ్ చేసి పడేసిర్రు. ఆ లాస్ట్ 3 రోజులు చాలా కీలకం అయిపోయింది మిత్రులారా. సో ముఖ్యంగా ఏంటంటే ఈ నవీన్ యాదవ్కున్న ప్రత్యేకత ఏంటంటే గోపీనాథ్ చనిపోయిన కాంచెల్లిగా పోస్టర్లు పెట్టుడు, యూత్ను కలుసుడు, వాళ్ళని కలుసుడు, వీళ్ళని కలుసుడు, ప్రచారం చనిపోయిన కాంచెల్లి స్టార్ట్ చేసిండు. ఎప్పుడు చూసినా జూబ్లీహిల్స్లో ఎక్కడ చూసినా కంప్లీట్ నవీన్ యాదవ్ పోస్టర్లే కనబడేది. మాగంటి సునీతయ్య కానీ, ఎందుకంటే చనిపోయిన బాధ రాముండే, సో మాగంటి సునీతయ్య కానీ, ఇక bjp పోస్టర్ ఎన్నో కాడ మూలకు ఎక్కడో కాడ ఉండేది. తర్వాత కొద్దో గొప్ప డాక్టర్ పద్మ పోస్టర్లు కనబడ్డాయి, కీర్తిరెడ్డి పోస్టర్లు కనబడ్డాయి. ఇక పోతే మాధవీలత హల్చల్ కనబడ్డది తప్పితే లంకల దీపక్ రెడ్డి హల్చల్ కనబడలే మిత్రులారా. ముఖ్యంగా ఏంటంటే ఈయన కలిసి వచ్చిన అంశం ఏంటంటే ఈయనకు ప్రత్యర్థులైన బీఆర్ఎస్ కావచ్చు, bjp కావచ్చు, క్యాండిడేట్లు కరెక్ట్ లేరు. అంటే మంచి క్యాండిడేట్లను bjp బీఆర్ఎస్ పెట్టకపోవడం ఈ నవీన్ యాదవ్కు కలిసి వచ్చింది, ఈ కాంగ్రెస్కు కలిసి వచ్చింది. వాస్తవం చెప్పాలంటే ఇలా నవీన్ యాదవ్ congress యొక్క పరువుని నిలబెట్టిండు. కాంగ్రెస్కు ఇప్పుడు ఇన్ని రోజులు గెలిచింది ఒక ఎత్తు అయితే ఇవాళ గెలిచింది అంతకంటే ఎక్కువ అయిపోయింది మిత్రులారా. మంత్రి పదవి ఇచ్చినా ఆశ్చర్యం లేదు, బీసీ కోటాల ఇచ్చినా తప్పు కూడా లేదు, ఎందుకంటే congress పరువు నిలబెట్టిర్రు కాబట్టి చెప్తున్నా మిత్రులారా. సో ఇది ముఖ్యంగా ఏంటంటే ఈయన కొంత డబ్బు ఖర్చు, సొంతంగా డబ్బు ఖర్చు పెట్టడం వల్ల, అంటే పార్టీ మీద డిపెండ్ కాకుండా సొంతంగా డబ్బు ఖర్చు పెట్టడం వల్ల బూతులల్లా కూర్చునేటోళ్ళు కానీ, సోషల్ మీడియా ప్రచారం చేసేటోళ్ళు కానీ, ఈయన వెనుక 10 మంది తిరగటోళ్ళు కానీ, జనాలు తిరగటోళ్ళు కానీ బాగున్నారు. ఆ అవకాశం మాత్రం అటు బీజేపీకి బీఆర్ఎస్ లేదు మిత్రులారా. ముఖ్యంగా ఏంటంటే MIM Asaduddin Owaisi, MIM party Owaisi బ్లెస్సింగ్స్ ఉండడం కూడా నాకు చాలా కలిసి వచ్చింది వాస్తవాన్ని చెప్పాలంటే. ఇంకా పోతే ఏంటంటే ఇంకా కొంచెం మెజార్టీ పెరుగు, ఇంకో 5,000 6,000 మెజార్టీ పెరుగు. అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం ఏమాత్రం ఆయనకు సక్సెస్ కాలేదు. ఎందుకంటే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం అనేది ముస్లిమ్స్కు అంత ఇష్టం లేదు, ఎంఐఎంకు అంత ఇష్టం లేదు. రెండో విషయం ఏంటంటే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం వల్ల మిగతా congress నాయకులు ఎక్కువ పనిచేయలే. సో ఇది లేకపోతే కూడా ఇంకా మెజార్టీ పెరుగు. ఇంకా ముఖ్యంగా ముస్లింగా ఇది విషయం ఏంటంటే ఇది చాలామంది సోషల్ మీడియాలో వస్తూ ఉన్నది, అలాగే చాలా పేపర్లలో వస్తూ ఉన్నది. ఈ మధ్యలో రాజాసింగ్ కూడా మాట్లాడిండు. సో ఈ అంశం వాస్తవానికి ఏంటంటే మనం నిజాయితీగా మాట్లాడుకోవాలి. నేను ఒక big fan of Bandi Sanjay, so నేను అయినా నిజాయితీగా మాట్లాడాలి. ఏమైందంటే 30% ముస్లిమ్స్ ఉన్నారు, 70% హిందువులు ఉన్నారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా. అయితే ఇంత శాతం ముస్లిమ్స్ ఉన్న చోట హిందువులు మాత్రమే ఓటేయండి అనే నినాదం అనేది పోవద్దు, నెంబర్ 1 పాయింట్. కానీ bandi సంజయ్ గారి నోటి నుంచి వెళ్ళి హిందువులు ఓట్లు వేయాలి, bjpకి వేయాలి, హిందువులు బుద్ధి చెప్పాలి, మాకు హిందువుల ఓట్లే చాలని చెప్పేసి మాట్లాడినరు. ఇది బాగా నెగిటివ్ అయిపోయింది. వాస్తవానికి ఏంటంటే bjpకి బాగా దెబ్బ అయిపోయింది. అంతకంటే ఎక్కువ ఏంటంటే congressకు ప్లస్ అయింది. ఎందుకంటే ముస్లిమ్స్ అందరు కూడా వన్ సైడ్ అయినరు, ముస్లిమ్స్ మొత్తం టోటల్ కూడా వన్ సైడ్ అయినరు, congressకు పోయినరు. ఇక పోతే ఈ 30% ఇది ఎప్పుడు వాడాలంటే 30% ఉన్న 70% ఉన్న ఎప్పుడు వాడాలంటే భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ కనుక గట్టోడు ఉండిగా బందోబస్తు క్యాండిడేట్, ఇప్పుడు bandi సంజయ్ అసొంటోళ్ళు, ధర్మపురి అరవింద్ అసొంటోళ్ళు, రఘునందన్ రావు అసొంటోళ్ళు, etela రాజేందర్ అసొంటోళ్ళు, ఇటువంటి క్యాండిడేట్స్ కనుక ఉన్నప్పుడు ఇటువంటిది వాడాలి. మన దగ్గర ఉన్న క్యాండిడేట్ తుపాసేనే, మన దగ్గర అంతా తుప్పు పట్టిన గనేనే మనది. గసొంటి కాడ వాడడం వల్ల మనకు హిందువులు ఓట్లు వేయలేదు పూర్తిగా, ముస్లిమ్స్ అవుట్ రైట్ మాత్రం వాళ్ళకి వేసారు ఓట్లు మొత్తం. అటు ఇటు bjpకి కొన్ని, అటు బీఆర్ఎస్ కొన్ని పోయినాయి. అయినా bjp ఓట్లు కలిసినా కూడా బీఆర్ఎస్ గెలిచే పరిస్థితి లేదు, అటువంటి మెజార్టీ వచ్చింది మిత్రులారా. సో మొత్తానికైతే bandi సంజయ్తోని కూడా కొంత నెగిటివ్ అయినట్టు అనిపించింది. ఇంకోటి ఏంటంటే bandi సంజయ్ ఇటు మాట్లాడిండు అంటే నాకు ఈ వర్షన్ ఏంటంటే bandi సంజయ్ హిందూ ఓట్లు కావాలన్నాడు. ఇక రేవంత్ రెడ్డి ఏమన్నాడు, congress అంటే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటే congress అన్నాడు. అనగానే ముస్లిమ్స్ అందరూ ఇటు కుదిరు. అంటే ముస్లిమ్స్ ఓట్లు మొత్తం కూడా గుంప కంప గుత్తగా ఇటు బీఆర్ఎస్కు ఒక్క ఓటు పడకుండా congressకు పడడం కూడా ముఖ్యమైన కారణం. ఇది అతి ముఖ్యమైన కారణం. ఇది అలా అందరూ కూడా చెప్తా ఉన్నారు మిత్రులారా. ఇది వాస్తవానికి ఏంటంటే ఇదంతా కూడా congress గెలవడానికి కారణం. అందులో congress ఇంకా మెజార్టీ ఇంకా పెరగకపోవడానికి కూడా గల కారణాలు చెప్పిన. ఇక పోతే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మిత్రులారా, బి‌ఆర్‌ఎస్. సో బి‌ఆర్‌ఎస్ ఎందుకు ఓడిపోయింది అనేది ఈ యొక్క చిన్న విశ్లేషణ. ఇట్లారా ఈ యొక్క విశ్లేషణ నేను చెప్పేది కరెక్టా కాదా అనేది మీరు ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోను లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మిత్రులారా, ఇప్పుడు బి‌ఆర్‌ఎస్ ఎందుకు ఓడిపోయిందంటే నంబర్ 1 పాయింట్ మాగంటి సునీత. మాగంటి సునీతను క్యాండిడేట్గా పెట్టకపోనుండే. ఎందుకంటే వీళ్ళకి అనుభవం అయింది, దుబ్బాకల అనుభవం అయింది. దుబ్బాకల సురుకైన తర్వాత మాగంటి సునీతను పెట్టడం దేనికి? మాగంటి సునీతను పెట్టాల్సిన అవసరం లేదు. నిజంగానే వీళ్ళ కుటుంబానికి అన్యాయం జరిగితే చేయాల్సింది వీళ్ళను ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు కాదు. వీళ్ళకి ఆర్థికంగా మీరు 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు మీ దగ్గర ఎన్ని పైసలు ఉంటే అన్ని పైసలు సాయం చేయాల్సింది ఉండే. కానీ క్యాండిడేట్గా పెట్టారు. ఎందుకంటే ఈమె ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్ కాదు. ఈ మాగంటి సునీత ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ కాదు. ఈమెకి ఈమె ఖర్చు పెట్టి మందిని తిప్పే పరిస్థితి లేదు. ఎప్పుడైనా క్యాండిడేట్ 50% గట్టోడై ఉండాలి. నవీన్ క్యాండిడేటు 70-80% గట్టోడు వాస్తవం చెప్పాలంటే. ఇక్కడ క్యాండిడేట్ 50% కూడా గట్టి క్యాండిడేట్ కాదు సునీత. వాస్తవానికి నాకు కూడా బాధ అనిపించింది ఆమె ఏడుస్తా అంటే. ఆమె ఏడ్చేదాన్ని కూడా వీళ్ళు తప్పు తీసిర్రు, దాన్ని కూడా నేను తప్పు తీస్తున్నాను. ఆమె ఏడవడం అనేది కరెక్టే, బాధతో ఏడ్చినప్పుడు, ఒక ఆడకూతురు ఏడ్చినప్పుడు మనం మంచిగానే ఉండాలి. కానీ సునీత క్యాండిడేట్ రాజకీయ అనుభవం లేదు. రెండోది ఈమెకు డ్రాబ్యాక్ ఏమున్నదంటే ఈమెను, రెండోది ఏంటంటే ఇక్కడ మాగంటి వజ్రానాథ్ ఈ క్యాండిడేట్ను నిలబెడితే గెలిచేది. ఈ యొక్క గోపీనాథ్ అన్న నేను ముందే చెప్పిన, నేను ఎలక్షన్లు స్టార్ట్ కాకముందే చెప్పిన, ఎందుకంటే మాగంటి వజ్రానాథ్ దగ్గరనే వాళ్ళ తల్లి ఉంటుంది. వాళ్ళ తల్లి మాగంటి వజ్రానాథ్కే సపోర్ట్ చేస్తుంది. మాగంటి గోపీనాథ్ తల్లిని ఈ యొక్క మాగంటి సునీత ఇంటికి రానియదు, పడదు. సో ముఖ్యంగా ఏంటంటే ఆయన డెడ్ బాడీని కూడా చూసేటందుకు వీళ్ళకి అవకాశం ఇయ్యలే, స్టార్టింగ్లో హాస్పిటల్ పోనీయలే. ఇవన్నీ నాకు తెలుసు, విషయాలు అన్నీ తెలుసు. ఇంకోటి ఏంటంటే మాగంటి గోపీనాథ్కు మొదట పెళ్ళైంది, ఒక కొడుకున్నాడు. వాళ్ళు ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళే, వాళ్ళు గోపీనాథ్ చనిపోయిందంటే రాగానే ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళే పంపించారు అనేది కూడా ఉన్నది. ఇవన్నీ వివరాలు హరీష్ రావుకు తెలుసు, అలాగే కేటీఆర్కు తెలుసు. వజ్రనాథ్ కూడా టికెట్ అడిగిండు. వజ్రనాథ్ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్, యూత్ బాగున్నారు. గోపీనాథ్కు సంబంధించిన పూర్తి హ్యాండ్స్ అన్ని కూడా వజ్రనాథ్కు ఉండే. వజ్రనాథ్ కనుక టికెట్ ఇస్తే కొంచెం వజ్రనాథ్ మాట్లాడగలుగుతాడు, రాజకీయ అనుభవం ఉన్నది, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు, డబ్బు బాగున్నది, బూతులలో కూర్చున్న వాళ్ళు బాగుండు, బూత్ లెవెల్లో పనిచేసేటోళ్ళు చాలుండు. నవీన్కు గట్టి క్యాండిడేట్ అంటే వజ్రనాథే ఉండు. ఇక ఈయనకు ఇవ్వకపోవడం వల్ల కాంగ్రెస్కి ఈయన వర్గం మొత్తం కూడా కాంగ్రెస్కు సపోర్ట్ చేసింది. దాంతో కూడా నవీన్ యాదవ్ గెలిచిండు. బీఆర్ఎస్కు నెగిటివ్ అయింది ఇదే. ఇంకా పోతే ఏంటంటే మాగంటి వజ్రనాథ్కి ఇస్తే తల్లి సంతోషపడు, మాగంటి గోపీనాథ్ వజ్రనాథుల తల్లి సంతోషపడి ఆమె ప్రెస్ మీట్లు పెట్టి ఈ సునీత మీద సునీతను అడిగినట్టు అడగకపోవు ప్రెస్ మీట్లు పెట్టి. కాబట్టి ఇక్కడ వీళ్ళు తీసుకున్న నిర్ణయం రాంగు. లేదా వీళ్ళిద్దరికి ఎవరికి ఇవ్వకుండా వీళ్ళిద్దరిని సపోర్ట్ చేయండి, తిరగండి అని చెప్పి ఇంకెవరికన్నా టికెట్ ఇచ్చినా కూడా ఆడ బీఆర్ఎస్ గెలిచేది ఉండే. కానీ సింపతి అని చచ్చిపోతే భార్యకి ఇవ్వాలి, చచ్చిపోతే కొడుకు ఇవ్వాలి, ఈ సిస్టమ్ పోవాలి. ఇది రాజకీయం, వాళ్ళు లాభంగా ఉండడం కోసం కాదు కదా మనం ఇచ్చేది, ప్రజాసేవ కోసం. వీరు ప్రజాసేవ చేయగలుగుతారా సునీత? ఇవన్నీ చూడాలి. మీకు దుబ్బాకలో ఎదురైన అనుభవాలు ఇవన్నీ గుర్తున్నా కూడా మీరు లేదు, కనీసం 50% గట్టోళ్ళు అయి ఉండాలి క్యాండిడేట్. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా మిత్రులారా. మీరు ఇంకోటి, బీఆర్ఎస్ ఎంతగానో ఖర్చు పెడుతుంది, పార్టీకి పెట్టే కాడికి పెట్టింది, సొంతంగా ఖర్చు పెట్టగలగాలి కొంత. ఈ రోజులలో తెలంగాణలో డబ్బు లేనిది రాజకీయం చేయడం చాలా కష్టం మిత్రులారా. డబ్బు లేకుండా రాజకీయం చేయాలంటే నేను కేంద్ర మంత్రి అవుతా, నేను ఓపెన్గా చెప్తాను, నేను కేంద్ర మంత్రి సింపుల్గా అవుతా. నేను డబ్బు లేకుండా రాజకీయం చేయాలంటే ఇక్కడ రాష్ట్ర మంత్రి కూడా అవుతా, నేను ఎమ్మెల్యేని సింపుల్గా అవుతా. డబ్బుతోనే రాజకీయాలు తెలంగాణలో అది అలవాటు అయిపోయింది. అది చంద్రబాబు కావచ్చు, ఆ రేవంత్ రెడ్డి కావచ్చు, కేసీఆర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మనకు నేర్పింది, రాజశేఖర్ రెడ్డి కూడా నేర్పింది ఇదంతా. డబ్బుతోనే రాజకీయం చేయాల్సిన పరిస్థితి ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఈ మాగంటి వజ్రనాథ్కి ఇస్తే నీకు యూత్ మొత్తం పనిచేస్తూ, మాగంటి గోపీనాథ్ టీం మొత్తం పనిచేస్తూ ఎటు పోకపో. ఇది ముఖ్యంగా ఇది జరిగింది. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఆల్రెడీ హింట్ ఉన్నది, రేపు పొద్దున వీళ్ళ అమ్మ లొల్లి పెడుతుంది, ప్రెస్ మీట్లు పెడుతుంది అనే హింటున్నా కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తోని మాగంటి సునీతకు టికెట్ ఇచ్చారు. మెయిన్ చేసిన తప్పు కేసీఆర్ కేటీఆర్ చేసిన తప్పు అదే. ఇంకా పోతే ఏంటంటే సెంటిమెంటల్గా కేటీఆర్ వన్ మ్యాన్ షో చేసిన ఏ ఎలక్షన్ గెలవాలి, అదే హరీష్ రావుకు అప్ప చెప్తే ప్రతి ఎలక్షన్ గెలిపించుకొచ్చిండు. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే హరీష్ రావుకు అప్ప చెప్పాల్సింది ఉండే, అది కేటీఆర్ వన్ మ్యాన్ షో అయిపోయింది, అదొకటి. ఇంకో రెండోది ఏంటంటే సోషల్ మీడియాలో హైపు, మనకు కొన్ని ఛానళ్ళు ఉన్నాయని బీఆర్ఎస్కు కొన్ని ఛానళ్ళు ఉన్నాయని సోషల్ మీడియాలో బాగా హైప్ క్రియేట్ చేశారు. బాగా హైప్ క్రియేట్ చేసినా కూడా మీరు ఏంటంటే గెలుస్తానమనే ఓవర్ కాన్ఫిడెన్స్తోని గ్రౌండ్ లెవెల్లో పనిచేయడం చాలా తక్కువైపోయింది. కేవలం కేటీఆర్ మాట్లాడిన మాటలు తప్పితే కేటీఆర్ కిందున్న నాయకులు పెద్దగా పనిచేసింది ఏం లేదు. పోయిరు తునికాక్కలలో పోయినట్టు వేలు 20-30 రోజులు, నెల రోజులు, 2 నెలలు అడే ఉన్నారు. కానీ ఓట్లు వేయించలే. మంచి ఇంత తింటారు, తాగుతారు, ఎంజాయ్ చేస్తారు, వస్తారు, చప్పట్లు కొడతారు, కేటీఆర్ మీటింగ్కు మనుషులను తీసుకుపోతారు. ఇది కాదు, గ్రౌండ్ లెవెల్లో పనిచేయాలి, బూత్ లెవెల్లో పనిచేయాలి. బూత్ లెవెల్లో పనిచేయలేకపోయారు. ఇది ముఖ్యంగా ఇది అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే మిత్రులారా, bandi సంజయ్ దెబ్బ బాగా పడ్డది వీళ్ళకు. bandi సంజయ్ దెబ్బ ఎట్లా పడ్డదంటే, bandi సంజయ్ ఏం చెప్తాడంటే హిందువులందరూ మాకు ఓట్లేయాలి, ఇది హిందువుల పార్టీ, బుద్ధి చెప్పాలి మజ్లిస్కు, మజ్లిస్ తొత్తులు వాళ్ళు అది అన్నప్పుడు ఈ ఓట్లన్నీ ఏమైనాయి అంటే ముస్లిమ్స్ ఓట్లు గంపగుద్దగా అటు పడ్డాయి, కానీ ఈ హిందువుల ఓట్లు మాత్రం గంపగుద్దుగా మనకు వల్లే. ఎందుకంటే ఈ హిందువుల ఓట్లను నవీన్ యాదవ్ చాలా క్యాప్చర్ చేసిండు, బీసీలను కొన్ని ఓట్లు క్యాప్చర్ చేసిండు. సో ముస్లింల ఓట్లు కూడా బీఆర్ఎస్కు సగం పడేటి. సో ఈ దెబ్బతోని ముస్లింల ఓట్లు బీఆర్ఎస్కు ట్రాన్స్ఫర్ కాలే, బీజేపీకి హిందువుల ఓట్లు ట్రాన్స్ఫర్ కావాలి. కానీ బీజేపీ క్యాండిడేట్ వీక్ ఉండడం వల్ల హిందువుల ఓట్లు ట్రాన్స్ఫర్ కాలేకపోయినాయి మిత్రులారా. సో మొత్తానికైతే ఇంకోటి ఏంటంటే బీజేపీ క్యాండిడేట్ కనుక స్ట్రాంగ్ క్యాండిడేట్ ఉంటే బీజేపీ రెండో ప్లేస్లో ఉండు, గెలుస్తుందని నేను అనను మిత్రులారా. రెండో ప్లేస్లో ఉండు, టఫ్ ఫైట్ త్రిముఖ పోటీ ఉండు, రెండో ప్లేస్లో ఉండు, బీఆర్ఎస్ గెలిచేది బీజేపీ కనుక గట్టి క్యాండిడేట్ ఉంటే. సో ఇవన్నీ కారణాలు. మరి ఈ యొక్క కారణాల వల్ల బి‌ఆర్‌ఎస్ గెలవలేకపోయింది మిత్రులారా. నేను చెప్పిన కారణాలు కరెక్టా కాదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. మిత్రులారా, ఇక పోతే చిట్ట చివరిగా మా జాతిరత్నం కోసం గురించి మీకు చెప్పాలి. మా జాతిరత్నాల దెబ్బకు bjp మొత్తం ఇప్పటికీ మోసం మారతే లేదు, మొత్తం లంగ్స్ పోయినాయి, గుండె పోయింది, అన్ని పోయినాయి, ఏం లేదు. మేము మొత్తం స్ట్రెచర్ మీద మొత్తం ఇంటెన్సివ్ కేర్లు ఉన్నాం, వెంటిలేటర్ మీద ఉన్నాం, పీకేటట్టు ఉన్నాం. ఇంకా ఉంటామో పీకుతామో తెలుస్తలేదు మాకు భారతీయ జనతా పార్టీ. సో మరి భారతీయ జనతా పార్టీ ఓడిపోవడానికి ముఖ్యంగా నేను చెప్పిన జాతిరత్నాలల్లా కిషన్ రెడ్డి గారు నెంబర్ 1. ఏంటంటే రెడ్డి సామాజిక వర్గానికే ఇవ్వాలని లంకెల దీపక్ రెడ్డికి ఇచ్చిండ్రు. రెండోది ఈయన అనుచరునికే ఇవ్వాలని చెప్పేసి ఈయన అనుచరునికే ఇచ్చిర్రు. మూడోది ఏంటంటే వీక్ క్యాండిడేట్కి ఇవ్వాలి, గట్టోనికి ఇస్తే నాకు ఏకుమేకవుతాడు, నన్ను ఓటెగ్గేస్తాడని చెప్పేసి లంకెల దీపక్ రెడ్డికి ఇవ్వడం, ఒక వీకర్ క్యాండిడేట్కి ఇవ్వడం ఫస్ట్ నెంబర్ 1 దెబ్బ. నెంబర్ 2 దెబ్బ ఏంటంటే ఇప్పటి వరకు నువ్వు వీకర్ కాదు, దీపక్ రెడ్డిని కాదు, అంతకంటే కింది స్థాయిలో క్యాండిడేట్ని నిలబెట్టు, అక్కడ భారతీయ జనతా పార్టీ గెలుతుంది. కానీ ఎప్పుడు గెలుతుంది అంటే ఇదే కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి, ఈయన పెద్దోడు, ఈయన మోడీతో డైరెక్ట్ మాట్లాడతాడు, అమిత్ షాతో డైరెక్ట్ మాట్లాడతాడు, నడ్డాతో డైరెక్ట్ మాట్లాడతాడు. ఈయన అంత పెద్ద మంత్రి, ఈయన ఇక్కడ లోకల్లా bandi సంజయ్ను, etela రాజేందర్ను, ధర్మపురి అరవింద్ను, డీకే అరుణమ్మను, రఘునందన్ రావును, కొంపెల్లి మాధవ్ వీళ్ళందరినీ సమన్వయపరచలేదు ఇవాటి వరకు. అంటే ఈయన కనుక వీళ్ళందరినీ 7 సంవత్సరాలు 8 సంవత్సరాల క్రితమే సమన్వయపరిస్తే, 5 సంవత్సరాల క్రితమే సమన్వయపరిస్తే, ఎప్పుడైతే etela రాజేందర్ వీళ్ళకి వచ్చిండో, ఎప్పుడైతే etela రాజేందర్ గెలిచిండో, ఎప్పుడైతే రఘునందన్ రావు గెలిచిండో, వీళ్ళందరినీ కనుక మంచిగా సమన్వయపరిచి అందరినీ కలిసేటట్టు ఉంచితే ఇవాళ ఎవరిని నిలబెట్టినా జూబ్లీహిల్స్లో bjp గెలుసు. అట్లా అందరినీ సమన్వయపరచగానే ఇవాళ పార్టీ పేరు ఖరాబ్ అయింది. అంటే పార్టీకి పూర్తి స్థాయిలో నష్టం కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డి ఏదంటే అది చెప్పుకుంటున్న లక్ష్మణ్ది కూడా రెండో తప్పు, రెండో జాతిరత్నం. మనకు ఏంటంటే మూడో జాతిరత్నం గురించి పక్క పెట్టారు. ఆయన సంస్థాగతంగా తుపాజీగాళ్ళకు నమస్తే, మీకు మోడీని కలవాలంటే నన్ను ప్రసన్నం చేసుకుంటే ఆడ నిలబెడతాడు. ఏడా ఎప్పుడైనా ఫ్లైట్లో దిగినప్పుడు, ఏదైనా ఊరికి వచ్చినప్పుడు ఇలా నిలబెట్టేందుకు ఆయన పనిచేస్తాడు, అది పక్కా పెట్టండి. మనకు నాలుగో జాతిరత్నం పరిచయం చేసిండు ఇవాళ కిషన్ రెడ్డి గారుని లక్ష్మణ్ గారికి. అంటే వీళ్ళు టిక్కెట్ సరిగ్గా ఇయ్యలే. మనం గౌరవం కాపాడుకోవాలి. డిపాజిట్ రాలేదంటే ఇజ్జతి పోయినట్టే మనది. సో అటువంటి క్యాండిడేట్ను bjp పెట్టడము. రెండవది ఏంటంటే రాష్ట్ర అధ్యక్షుని ఎంపిక అనేది బాగా దెబ్బపడ్డది. ఒక 20,000 ఓట్లు బిక్కినాయి రాష్ట్ర అధ్యక్షుని దెబ్బకి ఈ నియోజకవర్గంలో. ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షుడు స్ట్రాంగ్గా లేడు. ఉంటే bandi సంజయ్ నుంచి ఉండే, లేకపోతే etela రాజేందర్, లేకపోతే ధర్మపురి అరవింద్. ఇక లేదు ఓసీకి ఇస్తానంటే రఘునందన్ రావుకి ఇస్తే బ్రహ్మాండంగా ఉండేది, డీకే అరుణమ్మకి ఇచ్చినా మంచిగుండు. ఇవన్నీ కాదు, ఈ ఎంపీలు వద్దు, ఎవ్వలద్దు, ఇది అంతద్దు, మేము బయట న్యూట్రల్గా ఉండే క్యాండిడేట్కి ఇవ్వాలంటే కొంపెల్లి మాధవలతకి ఇచ్చిన లాస్ట్ గట్టిగుండు. ఇవాళ ఆమెకి ఇచ్చిన భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. నేను ఓపెన్గా చెప్తాను, నేను కొంపెల్లి మాధవలత అంటే ప్రేముడి కాదు. హిందీ మాట్లాడుతుంది, ఇంగ్లీష్ మాట్లాడుతుంది, తెలుగు మాట్లాడుతుంది, తమిళం మాట్లాడుతుంది, సంస్కృతం మాట్లాడుతుంది, మంచి ఇంటలెక్చువల్. సో అటువంటి వాళ్ళని అన్న పెట్టాలి. కనీసం వాయిస్ ఉన్నది, కనీసం ఓ 10 మంది వీడియో కెమెరాలు పట్టుకొస్తారు, ఆమె మాట్లాడితే కొంత స్టేట్ లెవెల్ ఇష్యూస్ అవుతాయి. అటువంటి వాళ్ళని అన్న ఇవ్వాలి. ఇవన్నీ పక్క పెట్టి రామచంద్రరావు గారికి ఇచ్చారు. రామచంద్రరావు గారు bjp డివోటీ, నేను కాదనను, కానీ ప్రత్యక్ష రాజకీయాలకు రాజకీయ ఆయన పనిచేయడు. రెండోది మాస్ లీడర్ కాదు. మూడోది ఆయన అధికారంలోకి తీసుకొచ్చేందుకు ఫైట్ చేయడు, తిరగలేడు, నడవలేడు, చేయలేడు. మిత్రులారా, ఇవన్నీ ఎర్రర్స్ చాలా ఉన్నాయి. ఇక పోతే అక్కడ కనీసం బూతులల్లా కూర్చునేందుకు ఎవరు లేరు, బూతులల్లా కూర్చునేందుకు జనాలు లేరు. ఇక మాకు జనం జాగా సరిపోతలేదని చెప్పి కిషన్ రెడ్డి గారు చెప్పారు. నేను ఈ గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుంటే ఎవరు, ఎందుకంటే ఇవాళ పొద్దుగాల అడిగే వరకు ఏంటంటే congress లో వేయండు, ఏంటంటే బీఆర్ఎస్లో జాయిన్ అయ్యిండు, ఏంటంటే డ్యూటీ వేయండు, ఏంటంటే అబ్బో నేను రాను రూపాయి ఇస్తలేరు, నేను నాకు ఆకలి అయితే అన్నం పెడతలేరు, ఛాయ పోతలేరు, ఏం పెడతలేరు అనే కరెక్ట్. అంటే క్యాండిడేట్ డబ్బులు కనీసం మినిమం డబ్బులు ఖర్చు పెట్టుకునే పరిస్థితులు ఉండాలి మిత్రులారా. ఎలక్షన్స్ అంటే ఇది తెలంగాణలో ఒక సంస్కృతి అయిపోయింది, ఆ పరిస్థితి కూడా లేదు. ఇక పోతే అన్నిటికంటే ముఖ్యమైన బలమైన కారణం చెప్తారా భారతీయ జనతా పార్టీ ఎందుకు లెత్తదంటే, మనకు వేరే రాష్ట్రాలకి వెళ్ళి నేషనల్ లీడర్స్ ఎవరైతే ఇన్ఛార్జిగా వచ్చిలో సునీల్ బన్సాల్ లాంటి వారు ఈ యొక్క రాష్ట్రం మీద ప్రత్యక్షంగా దృష్టి పెట్టకపోవడం, ఎవడైతే గెలుస్తాం ఎవడైతే గెలవం, సంస్థాగతంగా ఎట్లున్నది ఏంది పరిస్థితి అనేది గ్రౌండ్ రిపోర్టును తీసుకుపోయి నేషనల్ పార్టీ లీడర్స్కు సునీల్ బన్సాల్ ఇవ్వలేదు. దీనికి పూర్తి కారణం సునీల్ బన్సాలే, 100కు 100% చెప్తున్నా. ఇన్ఛార్జులు హిందీ హిందీ ఏమిందండి, ఏమింది? ఎక్కడైనా తెలుగు, మన దగ్గర తెలుగు భాష, మనం చేసే ప్రతి పని తెలుగులో చేయాలి. ఆంధ్రాలో ఇక్కడ రావాలంటే తెలుగే మాట్లాడాలి, తమిళనాడులో రావాలంటే తమిళమే మాట్లాడాలి, అటువంటి పరిస్థితి ఉండాలి. సరే, నువ్వు ఎక్కడుండో ఇన్ఛార్జ్ వచ్చినప్పుడు కనీసం ఇక్కడ ఉన్న రిపోర్టు, ఈ పార్టీ పరిస్థితి ఏందనేది నేషనల్ లీడర్ల దగ్గర తీసుకోవాలి, రెక్టిఫై చేయాలి. ఇలా మనం పరిస్థితి ఏంటంటే మనం కింగ్ మేకర్లం కావాలనుకుంటున్నాం కానీ కింగు కావాలనుకుంటలేము. ఇది ముఖ్యమైన కారణం. అంటే మనం చేయబట్టి బీఆర్ఎస్ గెలవాలి, లేకపోతే అలియన్స్ బీఆర్ఎస్తో అలియన్స్ కావాలి, లేకపోతే చంద్రబాబు రావాలి, లేకపోతే రావాలి, ఇదంతా తప్పు. చంద్రబాబును పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి వాడుకున్నాడు మిత్రులారా. చంద్రబాబు అంటే కౌగిలించుకోలేము, కానీ చంద్రబాబు పేరు చెప్పి ఓట్లు అడుక్కున్నాడు, ఎన్టీ రామారావు పేరు చెప్పి ఓట్లు అడుక్కున్నారు. వెంగళరావు నగర్లో ముఖ్యంగా టీడీపీకి సంబంధించిన ఓట్లు అన్నీ కూడా గంప గుత్తగా congress పడ్డాయి because of Revanth Reddy చేయబట్టి. సో మిత్రులారా, ఈ అన్ని కారణాలు కర్ణుడి సాగుకు 100 కారణాలు అన్నట్టు మిత్రులారా, bjp బీఆర్ఎస్లు ఓడిపోవడానికి ఈ కారణాలు, congress గెలవడానికి ఆ కారణాలు, కాంగ్రెస్కు ఇంకా మెజార్టీ వ్యతిరేకతను, ఆ వ్యతిరేకతను bjp బీఆర్ఎస్ క్యాచ్ చేసుకోలేకపోయింది మిత్రులారా. సో ఇవన్నీ వివరాలు అంటే నేను చెప్పిన విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోను లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.